శ్రోతలందరికీ నమస్కారం. కథా జగతికి స్వాగతం. ఇప్పుడు శ్రీమతి జాస్తి రమాదేవి గారు రచించిన పడమట సంధ్యారాగం అనే కథని మీకు వినిపించబోతున్నాను. ఈ కథ 15/1/2021 స్వాతిలో ప్రచురింపబడి కథా కథల పోటీలో బహుమతి పొందింది. మరిక కథలోకి వెళదామా? సమయం మధ్యాహ్నం 1 గంట దాటింది. భర్తని భోజనానికి పిలవాలని అప్పటికి చాలాసార్లు ప్రయత్నించింది అరుంధతి. అరుగు మీద కూర్చుని స్నేహితులతో పిచ్చాపాటి మాట్లాడుతూ ఆమెని పట్టించుకోవటం లేదు అతను. ఆవిడకి ఆకలి వేస్తుంది. ఇంట్లో అన్ని పనులు పూర్తి చేసేసరికి అలుపు వచ్చేస్తుంది ఈ మధ్య. అయినా ఆయన గారికి పట్టదు. ఆఖరిసారి గుమ్మం దగ్గర నిలబడి సకిలించింది. అందరూ ఆయన వైపు తిరిగారు. సరే కేశవ, మేమింక వెళతాము అంటూ లేవబోతుంటే, పర్లేదు కూర్చోండి అని లోపలికి ఓ అడుగేసి, బుద్ధుందా నీకు? వాళ్ళు నా స్నేహితులు, నీ గుర్రం సకిలింపులకి వాళ్ళేమనుకుంటారు? 10 నిమిషాలు ఆగితే చచ్చిపోవు కదా అంటూ విసుక్కున్నాడు. అరుంధతి మనసు నీరసంగా మూలిగింది. ఎంత వయసు పెరిగినా ఈయన తన అవస్థని గమనించడా? కళ్ళు కిందికి దించుకుంది. లేదంటే కన్నీటికి కూడా అర్థం చెప్పాలి. కేశవరావు తిరిగి స్నేహితుల మధ్యలో చేరిపోయాడు. అరుంధతి చేసేది లేక లోపలికి వెళ్ళి పెరట్లో ఆరేసిన బట్టలు తిరగేసి వచ్చింది. ఇంకా భర్త లోపలికి రాలేదు. వాళ్ళైనా అర్థం చేసుకోవాలి కదా, భోజనాల వేళ ఇబ్బంది పెట్టకూడదని. పోనీ వాళ్ళని భోంచేసి వెళ్ళమనండి అంటే మధ్యలో నీ పెత్తనం ఏమిటి అంటాడని భయం. ఏ విషయంలోనైనా అతనే నిర్ణయం తీసుకోవాలని అనుకుంటాడు. అతనికి తనను పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. పెద్దల బలవంతంతో కాదనలేక తన మెడలో 3 ముళ్ళు వేసి 7 అడుగులు నడిచాడు. పెళ్ళయింది కాబట్టి కాపురం చేశాడు. కాపురం చేశారు కాబట్టి ఓ కొడుకు పుట్టుకొచ్చాడు. కొడుకు అచ్చం ఆయన పోలిక అని మురిసిపోయాడు. తను నల్లగా ఉంటుందని అతనికి ఏవగింపు. ఓ కంటిలో మెల్ల అని, చదువు సంధ్య లేదని, తను ఓ దరిద్రంలా ఆయన జీవితంలోకి జొరబడ్డట్టు అనుకుంటూ చీదరించుకుంటూనే 40 ఏళ్ల వైవాహిక జీవితాన్ని తనతో గడిపాడు. కొడుకు పేరు కృష్ణ మనోహర్ అని అతనే పేరు నిర్ణయించాడు. భర్తని ఏనాడు తప్పుపట్టలేదు. ఎందుకంటే తన దృష్టిలో అతను ఓ దేవుడు. ఎన్నో సంబంధాలు తప్పిపోయాయి. నాన్న కట్నం ఆశ చూపించినా అందరూ తన రంగునే చూశారు కానీ తన మనసుని చూడలేకపోయారు. కేశవరావు కుటుంబానికి తమ కుటుంబానికి ఏదో దూరపు చుట్టరికం కలిసిందని అన్నారు గాని తండ్రి చూపించిన కట్న కానుకలపై ఆశతో ఒప్పుకున్నారు. తనకు ఆయనకి పెళ్లి చూపులు జరగలేదు. ఫోటో పట్టుకెళ్లారు. అబ్బాయి ఫోటో తనకి చూపించారు. మన్మధుడిలా ఉన్నాడు. తన స్నేహితులు, చుట్టుపక్కల వాళ్ళు తన అదృష్టాన్ని చూసి అసూయపడ్డారు. రంగరంగ వైభవంగా పెళ్లి జరిగినా అతను కళ్ళెత్తి తన వైపు చూడలేదు. అందరూ గుసగుసలాడుకున్నారు. తనకి బాధగా అనిపించినా కొత్తగా తన బాధ్యతని గుర్తు చేసే మాంగళ్య బంధం అన్నింటినీ జయించేలా చేసింది. ముగ్గురు మరుదులు, ఇద్దరు ఆడపడుచులు, ఉమ్మడి కుటుంబంలో సాధక బాధకాలు ఎంతో ఓర్పుతో భరించింది. అది తన బాధ్యతగా నెగ్గుకొచ్చింది. కృష్ణ చిన్నప్పటి నుంచి తన నిస్సహాయతని చూస్తుండటం మూలంగానో ఏమో తనపై వాడికి జాలో ప్రేమో తన తరపున మాట్లాడతాడు. పెళ్లికి ముందు కేశవకి బయట ఆడవాళ్లతో సంబంధాలు ఉండేవని, తను వచ్చాక ఆ సంబంధాల జోలికి పోవటం లేదని అత్తగారు మామగారితో అనటం చెప్పటం తను విన్నది. పెళ్లికి ముందు అల్లరి చిల్లరిగా తిరిగేవాడు, నువ్వు వచ్చాక వ్యవసాయం చేస్తున్నాడు నా కొడుకు అని సంబరపడేవారు మామగారు. అరగంట తర్వాత లోపలికి వచ్చాడు కేశవరావు. కుర్చీని బర్రున లాక్కొని కూర్చున్నాడు. ఆ పిండాకుడేదో తగలబెట్టు అన్నాడు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అలా అనకండి అని చెప్పాలని ఉన్నా ఏనాడు పెదవి విప్పదు ఆమె. అన్నం వడ్డించి కాస్త దూరంగా నిలబడింది. అతనితో పాటు తినడానికి తను అర్హురాలు కాదని భర్త అభిప్రాయం. అతను తిన్నాక తినడం అలవాటు చేసుకుంది. పెళ్ళైన కొత్తలో ఓసారి తిన్నదని అంతెత్తున లేచాడు. నీ ఎంగిలి మెతుకులు నేను తినాలా? మొగుడు తినేదాకా ఆగలేవా అని. అతను అంత గొడవ చేస్తాడని అనుకోలేదు. తర్వాత నుండి అతను తిన్నాక తినటం అలవాటు చేసుకుంది. అత్తగారు పాతివ్రత్యం అని అనుకునేది. కొడుకు గొడవ విషయం ఆవిడకి తెలీదు. పెరుగెక్కడ తగలబెట్టావు? అతను గద్దించాడు. ఫ్రిడ్జ్లో ఉన్న గడ్డ పెరుగు తీసి అక్కడ పెట్టింది. అతను పెరుగుతో భోజనం ముగించాడు. ఆమె కంచం తీసి తన కంచం తెచ్చుకుంది. ఆకలి చచ్చిపోయింది. తినాలని అనిపించటం లేదు. తినకపోతే తనకే నీరసం. బలవంతంగా నాలుగు ముద్దలు తిని వచ్చేసరికి కేశవరావు హాల్లో ఉన్న దివాన్ కాటుపై పడుకుని గురక పెడుతున్నాడు. ఆమె బెడ్రూంలోకి నడిచింది. అవసరాలకు తప్ప ఆ గదిలోకి రాడతను. అరుంధతి కళ్ళు మూసుకోబోతుండగా సెల్ రింగ్ అయింది. కృష్ణ ఈ సమయంలో ఫోన్ చేస్తున్నాడేంటి? ఆఫీస్కి వెళ్ళలేదా? ఎప్పుడూ ఆఫీసులో ఉండగా ఫోన్ చెయ్యడు. కంగారుగా ఫోన్ ఎత్తి, కృష్ణ ఏమైందిరా అనడిగింది అరుంధతి.
అర్జెంటుగా నువ్వు నాన్న బయలుదేరండి అన్నాడు కృష్ణ. ఏమైందిరా, కోడలు బావుందా? ఆత్రంగా అడిగింది. తనకేమైంది, బాగానే ఉంటుంది. నా లైఫే నాశనం అయింది. కొడుకు మాటలు అర్థం కావటం లేదు. భర్తని లేపి విషయం చెబుదామంటే విషయం వినకుండా నిద్ర లేపినందుకు అరుస్తాడు. కొడుకు మాటల్ని బట్టి మొగుడు పెళ్ళాలు ఏదో గొడవ పడినట్టు తెలుస్తోంది. కృష్ణ నిదానంగా ఉంటాడు. భార్య మాటకి విలువిస్తాడు. అలాంటివాడే ఇలా మాట్లాడడం కంగారుగా ఉంది అరుంధతికి. ఎప్పుడు బయలుదేరుతున్నారు? గట్టిగా అరిచాడు కృష్ణ. నాన్న నిద్రపోతున్నారు. లేచాక ప్రశాంతంగా నిద్రపోతున్నాడా? కొడుకు బతుకు కాలిపోతుంటేను. కృష్ణ, నాన్న కంగారు పడకురా, నిదానంగా ఉండు. మేం బయలుదేరి వచ్చే వరకు గొడవ పెంచుకోవద్దు. సరే అంటూ ఫోన్ ఆఫ్ చేశాడు కృష్ణ. భర్త లేచే వరకు కాలుగాలిన పిల్లిలా తిరిగింది అరుంధతి. అతను లేవగానే టీ అందించి మెల్లగా చెప్పింది. కృష్ణ ఫోన్ చేశాడండి, కోడలితో ఏదో గొడవ పడినట్టున్నాడు. ఫోన్ చేసి కనుక్కొని సర్ది చెప్పండి. ఏమైంది వాడికి? బంగారం లాంటి పిల్లని తెచ్చి పెళ్లి చేస్తేను అన్నాడు కేశవరావు. టీ తాగాక తీరిగ్గా కృష్ణకి ఫోన్ చేశాడు. అటువైపు కృష్ణ గట్టిగా వాదిస్తున్నట్టు తెలుస్తోంది. అరుంధతికి కంగారుగా ఉంది. కోపంగా ఫోన్ పెట్టేశాడు. విషయం తెలుసుకోవాలని ఆరాటపడింది. అమ్మని తీసుకుని వెంటనే వస్తావా? నన్నే వచ్చి ఊళ్ళో పంచాయతీ పెట్టమంటావా అంటున్నాడు. రూపం నాది అయినా బుద్ధులు నీవి గదా. నేను టికెట్స్ బుక్ చేస్తాను, 4 గుడ్డలు సర్దించు అంటూ కోపంగా బయటికెళ్ళాడు కేశవరావు. ఆలోచిస్తూనే బ్యాగులో భర్తవి తనవి బట్టలు సర్దింది. బస్ హైదరాబాద్ వెళ్లేసరికి తెల్లవారుతూ ఉంది. కాలింగ్ బెల్ 2-3 సార్లు నొక్కితే గాని తలుపు తీయలేదు. కొడుకు కళ్ళు నులువుకుంటూ హాల్లో సోఫాలో కూర్చుని చూస్తున్నాడు. కోడలు మౌనంగా లోపలికి వెళ్ళిపోయింది. ఎప్పుడు తను వచ్చినా సంబరపడే మాధురి ఇప్పుడు పలకరించకుండా లోపలికి వెళ్ళిందంటే మొగుడు పెళ్ళాల మధ్య గొడవ పెద్దదే కావచ్చు. చూశావా తన పొగరు, గుమ్మంలోకి అత్తమామలు వస్తే పలకరించిందా? అది నా పెళ్ళాం సంస్కారం వెటకారంగా అంటున్న కొడుకుని నమ్మలేనట్టు చూస్తోంది అరుంధతి. కేశవరావు అదేం పట్టనట్టు బాత్రూంలోకి దారి తీశాడు. అమ్మా బ్రష్ చేసుకో, కాఫీ కలిపిస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళబోతున్న కృష్ణని వారించింది. మొహం కడుక్కొని కాఫీ కలిపి అందరికీ తెచ్చిచ్చింది. కోడలు తనకొద్దని వెళ్ళి తన కాఫీ తనే కలుపుకుంది. చూశావా పొగరు, ఇలాంటి అప్సరస లోకంలో ఎక్కడా లేదని వెతికి తెచ్చి నాకు పెళ్లి చేశాడు నాన్న. నా లైఫ్ నాశనం అయిపోయింది తల్లికి ఫిర్యాదు చేశాడు కృష్ణ.
నీ లైఫే కాదు, నా లైఫ్ స్పాయిల్ చేశారు. మీ అంత ఉత్తముడు దొరకడని నా గొంతు కోశారు. నేనేం తక్కువ అన్నట్టు తిరిగి బాణం విసిరింది మాధురి. ఇద్దరూ ఇలా పిల్లి ఎలుక చెలగాటంలా వాదులాడుకోవటం తనెప్పుడూ చూడలేదు. అసలు వీళ్ళకేమైనట్టు? నా కోడలు బంగారం, నువ్వే ఏదో చేసుంటావు, ఏదోటి అనాలని లౌక్యంగా అన్నాడు కేశవరావు. అవునాన్న, మన వాళ్ళకంటే పై వాళ్ళనే బంగారం అనుకుంటావు నువ్వు. మీరిద్దరూ ఇలా గొడవపడ్డం నేనెప్పుడూ చూడలేదురా, దిగులుగా అంది అరుంధతి. మొగుడు పెళ్ళాల మధ్య ఎన్నో జరుగుతాయి, వాటిని మీరే పరిష్కరించుకోవాలి, తన వంతు మాట కలిపాడు కేశవరావు. పరిష్కారం దొరికేదైతే మిమ్మల్ని ఎందుకు పిలుస్తాను, మేము విడిపోవాలనుకుంటున్నాం అన్నాడు కృష్ణ అదే ఫైనల్ అన్నట్టుగా. చాలే నోర్మి, మీ నాన్న ఏనాడు నాకు విడాకులు ఇస్తానన్న మాట అనలేదు. అనలేదంటే నువ్వెప్పుడూ ఆయన్ని సమర్థించుకుంటూ వస్తున్నావు కాబట్టి అనలేదు. నా పెళ్ళాల్లా చదువు సంధ్య లేనిది కాదు నా కోడలు, రూపం గుణం ఉన్న పిల్ల. అలాంటి అమ్మాయి పెళ్ళాంగా వచ్చిందంటే అది నీ అదృష్టం అన్నాడు కేశవరావు. ఏ నాన్న, నువ్వెప్పుడూ తాగలేదా? పార్టీలో 4 పెగ్గులు తాగితే తప్ప అడిగాడు కృష్ణ. మావయ్య, మీరు తాగితే మాత్రం అత్తయ్య మీద చేయి చేసుకున్నారా చెప్పండి? మాధురి కోపంగా అడిగింది. కేశవరావు గుటకలు మింగాడు. చాలాసార్లు అరుంధతి చెంపలు వాయించటం గుర్తొచ్చింది. ఏనాడు ఇలా పంచాయతీ పెట్టలేదు తన పెళ్ళాం. మాట్లాడవేంటి నాన్న, నువ్వు అమ్మని ఎప్పుడూ ఏమీ అనలేదా? పెళ్ళాం సర్దుకుపోవాలి కదా. ఏమనాలో అర్థం కానట్టు గుర్రుగా పెళ్ళాం వైపు చూశాడు కేశవరావు. మావయ్య సంస్కారవంతుడు కాబట్టి అత్తయ్యకి బెడ్రూమ్ ఇచ్చి తను హాల్లో పడుకుంటారు. ఇప్పుడు మా విషయాలు ఎందుకురా, అసలు మీ సమస్య ఏంటో అది చెప్పండి, కంగారుగా అడిగింది అరుంధతి. భర్తకి కోపం వస్తే సమస్య ఇంకా పెద్దదవుతుందని భయపడుతుంది. చూసావా, ఆయన అంటే చాలు నీకు కోపం వచ్చేస్తుంది. ఆయన తాగి వచ్చిన ప్రతిసారి నాకు తెలియకుండా దాచేదానివి. ఆయన గారు గొడవ పడినా నవ్వుతూ భరించేదానివి. నాకు తెలిస్తే ఎక్కడ నాన్నని గౌరవించను అని కంగారు పడేదానివి. ఆయనంటే ఎందుకంత గౌరవం నీకు? మొగుడికి పెళ్ళాం గౌరవం ఇవ్వాలనే కదా. ఆయన నిన్ను గౌరవించకపోయినా నువ్వు పట్టించుకోవు. నా పెళ్ళాం కూడా అలా ఉండాలని కోరుకోవటం తప్ప ఆయన్ని హిమాలయ పర్వతం అంత ఎత్తున నిలబెట్టాలని నువ్వు అనుకుంటావు. ఆయన నిన్ను పక్కనే నిలబడద్దు అంటాడు. కృష్ణ మాటలు ఇద్దరికీ అర్థం కాలేదు. కేశవరావు మొహం ఎర్రబడటం అరుంధతి గమనించింది. ఏదో అనబోతున్న కొడుకుని గదిలోకి లాక్కెళ్ళింది. ఏరా, ఇది మీ మొగుడు పెళ్ళాల గొడవలా లేదు, మీ నాన్నని చిన్నబుచ్చుతున్నట్టుంది కృష్ణ.
తండ్రిని అగౌరవపరిచేలా నిన్ను నేను పెంచానా? నాకే అవమానంగా ఉంది. కూర బాగోకపోతే ఒక్క పూటకే, అదే పెళ్ళాం బాగోకపోతే బతుకంతా బాధపడాలని మీ నాన్నమ్మ ఎన్నిసార్లన్నా మీ నాన్న నాకు విడాకులు ఇస్తానని అనలేదురా. నీ పెళ్ళాం ముందు ఆయన తప్పులు ఎంచటం నాకు నచ్చటం లేదు. ఇంకెప్పుడు అలా మాట్లాడకు. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా బయటికి వచ్చింది. వాళ్ల గొడవేదో వాళ్లే చక్కదిద్దుకుంటారు, మనం రాత్రికి వెళ్ళిపోదాం భర్త వైపు చూస్తూ చెప్పింది అరుంధతి. మాధురి భర్త వైపు చూసింది. తలంచుకున్నాడు కృష్ణ. అత్తయ్య ఎందుకు వెళ్ళిపోవాలనంటుంది? మన దగ్గర వారం రోజులు ఉంటే మావయ్య మారతారనుకున్నాం కదా అంది మాధురి. నాన్నని నేనేదో అన్నానని నాకు ఊహ తెలిసినప్పటి నుంచి తనంతే. ఇప్పుడు అమ్మకి 60 ఏళ్ల వయసు మధు. 40 ఏళ్ల వైవాహిక జీవితంలో అమ్మ ఏనాడు తనకేం కావాలో అడగలేదు. ఆయనకు పెళ్ళాల్లా ఉంటే చాలని బతికేసింది. ఆయనకి ఎలాంటి లోటు రానివ్వదు. కొంచెం ప్రేమ, ఆత్మీయంగా చిన్న మాట, ఆ భాగ్యాన్ని కూడా ఇవ్వలేడాయన. ఇప్పటికీ అమ్మ ఆయనకి 6 అడుగుల దూరం వెనకే నడవాలనుకుంటాడు. ఈ వయసులో అయినా భార్య తిన్నదో లేదో, ఆరోగ్యం ఎలా ఉందో కూడా పట్టించుకోడు. కృష్ణ గొంతులో బాధ సుడులు తిరిగింది. ఎమోషన్ అవ్వద్దు కృష్ణ. ఇంకేం చెయ్యను? వచ్చేయమంటే నాన్నని వదిలి రానంటుంది. ఆయన ఆరోగ్యం పాడవుతుంది అంటుంది. ఆయనకోసారి లివర్కి కామర్లు వస్తే తనకే వచ్చినంతగా ఏడిచి చంటి బిడ్డలా చూసుకుంది. కనీసం అప్పుడైనా పెళ్ళాం విలువ తెలియాలి కదా. ఒకరు చెబితే అర్థం చేసుకునే వయసా ఇది? దిగులుగా భార్య ఒడిలో తలదాచుకున్నాడు కృష్ణ. రాత్రి బస్సుకి బయలుదేరారు అరుంధతి, కేశవరావు. మొగుడు పెళ్ళాల మధ్య కలహాలు తామరాకు మీద నీటి బుట్టు లాంటివి, ఎంతోసేపు ఉండవు. అర్థం చేసుకో కృష్ణ. ఒకరి చెయ్యి పైకి లేస్తే రెండో చెయ్యి కిందికి ఉండాలి. అలా లేకపోతే కాపురం రోడ్డెక్కుతుంది. నువ్వు మమ్మల్ని ఎందుకు రమ్మన్నావో నాకు అర్థమైంది కొడుకు తల నిమురుతూ చెప్పింది అరుంధతి. క్యాబ్ బస్టాండ్ వైపు బయలుదేరింది. ఆమె దిగటానికి అవస్థపడుతుంటే చేయి అందించాడు కేశవరావు. మెల్లగారా, బస్సు కదలటానికి చాలా టైం ఉంది అంటున్న భర్తని ఆశ్చర్యంగా చూసింది అరుంధతి. మర్నాడు కృష్ణ ఫోన్ చేస్తే బస్టాండ్లో భర్త అన్న మాటని సంబరంగా చెప్పింది అరుంధతి. మాధురిని పైకెత్తి గిరగిరా తిప్పాడు కృష్ణ మనోహర్. భార్య ఎనడు ఒక్క భారము లేనిచో ఉలియాకు ఓలే పురుషుడెగురు, దారి తప్పనేని దైవము భార్యరా విశ్వదాభిరామ వినురవేమ.
భర్త ఎంగిలి విస్తరాకు వంటివాడు, దానిపై బరువు వంటిది భార్య. ఆ బరువు లేకుంటే ఆకు ఎగిరిపోతుంది, స్థిరంగా ఉండదు. అలాగే భార్య లేకపోతే మగవాడు స్థిరత్వాన్ని కోల్పోతాడు. మగవాడు దారి తప్పకుండా సక్రమ మార్గంలో ఉంచే దైవమే భార్య. జీవితాన్ని చక్కదిద్దేదే భార్య అని అర్థం. వేమన పద్యాన్ని స్ఫూర్తిగా తీసుకుని బేతవోలు రామబ్రహ్మం గారు భార్య గురించి ఈ పద్యం రాశారు. తన బుగ్గ మీద చెమట బిందువుని ముద్దాడుతూ ఉన్న భర్తని ఇష్టంగా చూసింది మాధురి. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదూ. మరి ఉంటానండి, మీ భాగవతుల పద్మ.